సమ్మక్క సారలమ్మ మరి ఆ తల్లి ఇద్దరికి యాభై ఒక్క రూపాయలు ఆంజనేయులు, రమ్యజ్యోతి, థామస్, నిష్ప, సాగర్, రామయ్య మరి యాభై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. మరి కుటుంబానికి ఆ తల్లి దీవెనలు నిండుగా ఉండి వారు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నాము. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఈ టెంట్ కింద కూర్చున్న వాళ్ళు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే కమిటీ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ మరి వాళ్ళకి విజ్ఞప్తి, క్యూ లైన్లో మరి విజ్ఞప్తిని ఆరు బయట ఉన్నారు. అక్కడ గద్దెలు తొందరగా భక్తులు లోపలికి వెళ్ళకుండా మరి తొందరగా ఖాళీ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు చాలా తీవ్ర ఇబ్బందులు ఎండ యొక్క తీవ్రత చాలా ఉంది కాబట్టి వెంటనే ఆ గద్దెల్ని భక్తుల్ని భక్తులు అక్కడ ఖాళీ చేయాల్సిందిగా మరొకసారి కమిటీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ నేను ఇక్కడ ఉంటారా?
పూర్తి జనాలు ఉన్నారు కదా.
ఉంటారా?
కింద లోపలికి వద్దు నాన్న.
అవును,
అబ్బా అమ్మా.
చూడు మంచి చల్లగా ఉన్నది,
మంచిగా ఉంది ఏడా? ఓకేనా ఏడా?
ఓకే డాడీకి ఇక్కడ మందం ఇదంతా ఇదంతా తీసేస్తే ఇక ఇక బాటిల్ ఇక్కడ దీనికి టెంట్ వేసుకోవచ్చు.
మంచిగా ఉంది.
టెంట్ అవసరం అంట దీనికి
వరద అయిపోయి.
టెన్ థౌసండ్
గిల్లా
ఇంకా గుడి దగ్గర ఉన్నారు జనాలు, మనకి ఇక్కడ సరిపోతుంది మస్తు ఉన్నది ఇక్కడ.
ఫ్రెండ్స్ మేము ఇప్పుడే ఇక్కడ ప్లేస్ ఫిక్స్ చేసుకున్నాం ఒకటి. ఇగో ఇక్కడ నీడ ఉంది ఇగో ఇగో అందుకే ఇక్కడే మమ్మీ ఇక్కడ మమ్మీ లక్ ఇక్కడ ఉన్నారు.
మంచి చెట్లు కూడా ఉన్నాయి.
డాడీ నాన్నమ్మ వాళ్ళని తీసుకోవడానికి వెళ్ళి.
సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళారంటే మాకు చెప్పండి.